మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గవలపల్లి గ్రామంలో నిర్వహించిన సంక్రాంతి సందర్భంగా క్రికెట్ పోటీలు మంగళవారం ముగిశాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా గత ఆదివారం నుంచి ప్రారంభమైన గవలపల్లి ముగ్గుల పోటీలు క్రికెట్ టోర్నమెంట్ పోటీల్లో నాలుగు జట్లు పాల్గొన్నాయి. Cricket Naveen Reddy team winner, Nagaraju team రన్నర్గా గెలిచారు. ముగ్గుల పోటీలో వర్ధన్ ఫస్ట్, బిందు, సంధ్య థర్డ్ ప్రైజ్లు ఎస్ఐ నారాయణ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఎస్ఐ నారాయణ మాట్లాడుతూ సంక్రాంతి అనగానే పిండి వంటలు చేసుకోవడం, ముగ్గులు వేయడమే కాకుండా సెలవులలో యువతకు చెడు మార్గాలకు వెళ్లకుండా టోర్నమెంట్లు నిర్వహించడం గవలపల్లి గ్రామస్తులను ఆయన అభినందించారు. గెలుపోటములు సహజమని, భోజనం వారు నిరుత్సాహపడకుండా గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జంగల్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ శ్రీనివాసరెడ్డి, రామాయంపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గంగా నరేందర్, మాజీ సర్పంచ్ మంగాదేవి యాదవ్, గ్రామంలోని యువజన సంఘాల నాయకులు, నిర్వాహకులు ఏకే హర్షవర్ధన్, ఎస్ నరేష్ యాదవ్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ యువత, గవలపల్లి గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అనగానే ప్రతి ఒక్కరు ఎవరింట్లో ఇంటి ముందు వాళ్ళు ముగ్గులు వేసుకొని పిండి వంటలు చేసుకొని ఎవరి కుటుంబ సభ్యులతో వారు పండుగ నిర్వహించుకుంటారు. ఇది మన మొదటి నుంచి ఆనవాయితీ. అదేవిధంగా సంక్రాంతి పండుగ రాగానే పిల్లలకు కూడా స్కూల్ నుంచి సెలవులు, స్కూల్కు కాలేజీలకు సెలవులు వస్తాయి. అదేవిధంగా హాలిడేస్ వస్తుంటాయి. సో ఏవైనా యువత ఎదగాలంటే ఎప్పుడు కూడా యువత మెదడులకు ఏదో ఒక వ్యాపకం ఉండాలి ఖచ్చితంగా. పెద్దలు చెప్పినట్టు పని లేని మెదడులు పిశాచాలకు నిలయాలన్నట్టు యువత ఖాళీగా ఉంచితే పక్కదారి పట్టే అవకాశాలు ఉంటాయి. ఇది గ్రహించిన ఈ గ్రామ పెద్దలు ఈ సెలవు సమయాల్లో పిల్లలు పక్కదారి పట్టకుండా ఏదో వ్యాపకం ఉండాలని చెప్పేసి క్రీడలు నిర్వహించి వారికి ఒక వ్యాపకం ఏర్పాటు చేసి అదేవిధంగా మానసికంగా శారీరకంగా ఉల్లాసాన్ని కలిగించే విధంగా ఈ క్రీడ క్రీడలను ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చినందుకు ముఖ్యంగా హర్షవర్ధన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పండుగ పండుగను ఎవరింట్లో వాళ్ళు జరుపుకోవడం జరుపుకోవడం ఆనవాయితీగా ఉన్న మన గ్రామాలలో ప్రతి గ్రామం ప్రతి కుటుంబం నుంచి అందరూ ఒకచాటి ఒక చోటుకి వచ్చి ఒక దగ్గర ముగ్గులు ఏర్పాటు చేసుకొని గ్రామం మొత్తం ఒక దగ్గరనే ఉల్లాసంగా పండగను ఏర్పాటు పండగ జరుపుకునే విధంగా ఏర్పాటు చేసిన ఈ అట్మాస్ఫియర్కి నాకు కూడా చాలా ఆనందంగా ఏర్పడింది. నాకు సర్పంచ్ గారు ఫోన్ చేసి చెప్పగానే యాక్చువల్ నేను కూడా పండగకి నా మా ఊరికి వెళ్ళినా, పోయి మా వాళ్ళని కలిసేద్దామని చెప్పేసి మా సార్ నాడు పర్మిషన్ నేను ఊరికి వెళ్ళినా. వెళ్ళిన తర్వాత భోజనం చేసినప్పుడే సర్పంచ్ గారు ఫోన్ చేసినారు, సార్ ఇట్లా మా ఊర్లో కార్యక్రమం ఉన్నది సార్ అని చెప్పి ఖచ్చితంగా వస్తాను సర్పంచ్ సాబ్, నేను మీ కార్యక్రమం అయిపోయే లోపల నేను క్లియర్గా మీకు అటెండ్ అవుతాను చెప్పిన. దాని తగ్గట్టుగా మా ఊరు నుంచి వచ్చి ఇక్కడ రావడం జరిగింది. యువతను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకుండా ఏదో వ్యాపకంగా ముందుకెళ్ళాలి. అదేవిధంగా క్రీడలు కూడా ప్రతి యువతకు అది గెలుపోటలు సహజం అయినప్పటికీ కూడా క్రీడా స్ఫూర్తి అనేది చాలా ముఖ్యం. క్రీడ అనేది ఇప్పుడే కాకుండా ఆ క్రీడా స్ఫూర్తి రేపు జీవితంలో సక్సెస్ కావడం కోసం అది చాలా ఉపయోగపడుతుంది. క్రీడలు ఆడేటప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మెదలాలి, ఎటువంటి ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే చాలా విషయాలు క్రీడలు మనకు నేర్పిస్తాయి. కాబట్టి ఇలాంటి క్రీడల్ని మున్ముందుగా కొనసాగించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.